టిఫిన్ గా అమ్మ వండింది మాత్రమే తినండి. అమ్మ వండింది కాకపోతే ఇంకేం తింటామండి? పూరి తిన్నారా లేదా? ఇంట్లో అమ్మ పూరి చేస్తుందా? బోండా తిన్నారా లేదా? అమ్మ బోండా చేయదు. బజ్జీలు తిన్నారా లేదా? అమ్మ బజ్జీలు చేయదు. ఎప్పుడు పండక్కి ఏమన్నా కళాయి పెడుతుందేమో గానీ ఏ ఇడ్లీనో ఉప్మానో తప్ప అమ్మ వాటి జోలికి వెళ్ళదు. మనం ఆ జోలికి వెళ్ళామంటే లేనిపోని నష్టాలు వస్తాయి. వాటి జోలికి వెళ్ళొద్దు. ఎంత సాఫ్ట్గా ఉండాలో టిఫిన్. బ్రేక్ ఫాస్ట్ ఫాస్టింగ్ అని బ్రేక్ చేసేప్పుడు సింపుల్ గా సులభంగా ఉండేట్టుగా ఉండాలి. రాగి ఇడ్లీ, కొర్ర ఇడ్లీ, ఓద ఇడ్లీ, అరికల ఇడ్లీ, ఎర్ర బియ్యం ఇడ్లీ, నల్ల బియ్యం ఇడ్లీ ఎన్ని చేసుకోవచ్చు. ఇడ్లీ అంటే తెల్లగా సున్నం కొట్టిన గోడలాగా ఉండాలా? రంగులుగా రంగులుగా చేయొచ్చుగా చేయండి. ఇడ్లీలో మీరు కలిపేది ఏమిటి? రవ్వతో పాటు మిన మినప గుండ్లు. గుండ్లు వాడకండి, మినపప్పు వాడుకోండి. మనల్ని అడ్రస్ తీసుకోండి, కాల్ చేయండి, పంపిస్తారు ఇంటికి. పొట్టు పప్పు వాడుకోండి. అది కూడా పిసికేటప్పుడు మొత్తం పాడు చేయకండి, కాస్త ఉంచండి. ఫైబర్ కూడా మంచిదే. గుండ్లు మాత్రం వాడకండి. అలాగే పిండి కలిపి ఇడ్లీ వేసేటప్పుడు క్యారెట్ తురిమి క్యారెట్ తురుముని మీరు ఇడ్లీ పిండిలో కలపండి, ఫైబర్ ఉంటుంది. శుభ్రంగా ఈ ఫార్ములాలో ఏ టిఫిన్ అయినా చేసుకోవచ్చు. ఎక్కడ చూస్తే తోటకూర ముక్కలేసి చేసిన ఇడ్లీ చూశాను నేను. పాలకూర కాడలేసిన కట్ చేసిన చిన్న చిన్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ముక్కలేసిన ఇడ్లీ చూశాను నేను. అమ్మ చేయటం మొదలెడితే ఎన్ని చేస్తుందో. చేయండి, మేలవుతుంది.